హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి రోడ్ సైడ్ బండి మీద అమ్మే చల్ల పునుగులు మరియు మంచి రుచికరమైన టమాటా చట్నీని ఇంట్లోనే చాలా సులభంగా ఎలా చేయాలో చూద్దామండి. ఇలా చేసిన ఈ చల్ల పునుగులు మరియు టమాటా చట్నీతో కలుపుకొని తింటే చాలా రుచికరంగా ఉంటుంది. మరియు ఈ చల్ల పునుగులు అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అప్పటికప్పుడు ఏదైనా snacks తినాలనిపించినప్పుడు ఇలా చాలా ఈజీగా ఈ చల్ల పునుగులను చేసుకోవచ్చండి. మరి దీంతో పాటు టమాటా చట్నీని కూడా మంచి రుచికరంగా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఈ పునుగులు చేయడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక 2 కప్పుల వరకు మైదాపిండిని తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. దీనిలోకి ఒక కప్పు వరకు పుల్లటి పెరుగు వేసుకోవాలండి. మీ దగ్గర పుల్లటి పెరుగు కనుక లేనట్లయితే నార్మల్ పెరుగు అయితే కొంచెం పెరుగును ఎక్కువగా తీసుకోవచ్చు. ఇప్పుడు దీనిలోకి ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్, పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ వంట సోడా, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఇలా అన్నీ వేసిన తర్వాత పిండిని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని మొత్తం బాగా కలుపుకోవాలి. వాటర్ని మొత్తం ఒకేసారి కాకుండా ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. పిండి మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చూసుకోవాలి. అప్పుడే మనకి పునుగులు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. వాటర్ ఎక్కువైతే పునుగుల షేప్ కరెక్ట్గా రాదండి. అంతేకాకుండా ఆయిల్ని కూడా ఎక్కువగా పీల్చేసుకుంటాయి. మరి పిండి గట్టిగా అయిపోతే పునుగులు అనేవి గట్టిగా వస్తాయండి. అందుకే పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉండాలి. ఇప్పుడు ఇలా కలిపిన పిండిని ఒక 5 to 7 minutes వరకు ఇలా వేళ్ళతో బాగా బీట్ చేసుకోవాలండి. మొదట పిండిలో పిండి ముద్దలేమీ లేకుండా బాగా కలుపుకున్న తర్వాతనే పిండిని ఇలా బాగా బీట్ చేసుకోవాలండి. అప్పుడే మనకి పునుగులు అనేవి చక్కగా పొంగుతాయి, చాలా రుచికరంగా ఉంటాయి. ఇలా పిండిని చక్కగా బీట్ చేసిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని ఒక 2 గంటల వరకు నానబెట్టుకొని ఉంచుకోవాలండి. పుల్లటి పెరుగు కాకుండా నార్మల్ పెరుగు కనుక వేసినట్లయితే మరొక 1 అవర్ వరకు ఎక్కువసేపు నానబెట్టుకొని ఉంచుకోండి. పిండి ఎంత చక్కగా నానితే మనకి పునుగులు అంత చక్కగా వస్తాయండి. ఇప్పుడు ఇలా మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం టమాటా చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. టమాటా చట్నీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. దీనిలో ఒక 10-15 వరకు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చితో పాటు ఒక 5-6 ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఎండుమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ కేజీ వరకు టమాటాలను ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా టమాటా చట్నీలోకి ఎండుమిర్చి వేస్తే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు దీనిలోకి రుచికి తగినంత సాల్ట్, కొంచెం చింతపండును వేసుకోండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ టమాటాలను చక్కగా ఉడికించుకోండి. టమాటాలో ఉన్న వాటర్ మొత్తం పోయి దగ్గరగా అయ్యే వరకు ఉంచుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 6 వరకు వెల్లుల్లి రెబ్బలు, చిటికెడంత పసుపు కూడా వేసుకోండి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని టమాటాలో ఉన్న వాటర్ మొత్తం పోయి దగ్గరగా అయ్యే వరకు ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దీనిలో మళ్ళీ వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. మీరు కావాలనుకుంటే చట్నీ పల్చగా ఉండాలనుకుంటే కొన్ని వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోండి. మీకు చట్నీ కనుక ఇంకా కొంచెం పల్చగా కావాలనుకుంటే మరి కొన్ని వాటర్ వేసుకొని కలుపుకొని ఒక బౌల్లో వేసుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇలా పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండిని ఇలా సైడ్కి తీసుకోవాలండి. ఇలా వేళ్ళతో పిండిని తీసుకొని వేళ్ళతో కొంచెం కొంచెం పిండి ముద్దలను ఇలా ఆయిల్లో వదలాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాతనే ఈ పునుగులను వేసుకోండి. తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. పిండిలో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇలా ఆయిల్లో దూరం దూరంగా వదలాలండి. అప్పుడు పునుగులు అనేవి ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటాయి. ఇప్పుడు ఇలా అన్ని పునుగులు వేసిన తర్వాత వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గరిటెతో లోపలికి అనుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. పునుగులు అనేవి పైకి సరిగా ఫ్రై అవ్వవు కాబట్టి ఇలా గరిటెతో లోపలికి అనుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి పునుగులు అనేవి పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయండి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని స్ట్రైనర్లో తీసుకొని ఇలా ఒక 50 సెకండ్స్ పాటు ఇలా ఆయిల్ పోయేదాకా ఉంచుకోవాలి. స్ట్రైనర్లో ఉంచుకోవాలండి. తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మళ్ళీ అదే విధంగా మళ్ళీ కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఈ విధంగా పునుగులాగా వేసుకోవాలండి. ఇలా రౌండ్గా చక్కగా పొంగుతున్నాయి పునుగులు అయితే పర్ఫెక్ట్గా వచ్చాయండి. ఇలా చేసిన ఈ పునుగులు అయితే ఈ టమాటా చట్నీ పెట్టుకొని తింటే చాలా రుచికరంగా ఉంటాయండి. మైదా పిండి అనే విషయం కూడా మనం మర్చిపోతాము. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ప్లీజ్ మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching.